మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. 2026 జనవరి మాసం Mithuna Rashi వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, 2026 జనవరి మాసం Mithuna Rashi వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రధానంగా Mithuna Rashi వాళ్ళకి జనవరి నెలలో మనకి అందరికీ కూడా జనవరి నెలలో చాతుర్గ్రహ కూటమి ఏర్పడింది. అంటే 4 గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు 4 గ్రహాలు ధనస్సు రాశిలోను మకర రాశిలోను సంచారం జరుగుతుంది. ఈ 4 గ్రహాలు కూడా చాతుర్గ్రహ కూటమి ఏర్పడటం వల్ల ఏ విధంగా ఏర్పడుతుంది, ఏ విధంగా ఉండబోతుంది? గురువేమో వక్రస్థితిలో మిథున రాశిలో ఉన్నాడు, శని మీనరాశిలో, రాహుకేతువులు వచ్చేటప్పుడు కుంభము సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు కానీ భర్త చార్ట్ని అనుసరించి చెప్పబడిన ఫలితాలు కాదు. ప్రధానంగా ఇక్కడ రాశ్యాధిపతి ఏదైతే బుధుడు అష్టమ స్థానంలో ఉండటం, సప్తమ అష్టమ స్థానాల్లో ఉండటం ఒకటి. అలానే ప్రధానంగా శుక్రగ్రహం అంటే వ్యయాధిపతి పంచమాధిపతి శుక్రుడు సప్తమ అష్టమ స్థానంలో ఉండటం వల్ల వివాహానికి సంబంధించిన విషయాల్లో శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలానే శుభ కార్యక్రమం నిర్వహణ, ఒక ఆర్గనైజేషన్ చేసే అవకాశం ఒకటి ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా బాగా డెవలప్మెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక స్థితిగతులు గతం కంటే కూడా మెరుగవుతాయి. 1,00,000 కోట్లు వస్తాయని నేను చెప్పను, కానీ గతం కంటే మెరుగవుతాయని చెప్తాం. అంటే ఎప్పుడు కూడా ఆశ అనేది కొంత ఉంటుంది మనిషికి, ఆశాజీవిగా ఉండాలి కానీ మరింత ఆశపడకూడదని అర్థం. అయితే పర్వాలేదు, శుక్రగ్రహంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, పెద్దల యందు వాళ్ళ యొక్క విషయాలను అనుసరించడం ఒకటి, గృహాలు, బట్టలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వాహనాల మీద తిరిగే అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళు వాహనాలు కొనలేరు కానీ లగ్జరీ వాహనాల మీద తిరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కానీ సో శుక్రుడు వల్ల మంచి పని జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఈ రాశి వాళ్ళకి గురువు ఎలా ఉన్నాడంటే గురువు పెద్దగా అనుకూలంగా లేదు. గురువు వక్రస్థితిలో ఉండి జన్మంలో ఉండటం వల్ల ఒకవైపు డబ్బు వస్తుండగా ఇంకో వైపు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే 25% అదే అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి వీళ్ళకి. అంటే 25% అనవసరమైన ఖర్చులు అంటే ఏమిటంటే, ఇప్పుడు ప్రస్తుతం చేస్తుంది అనవసరమైన ఖర్చులే చేస్తున్నారులేండి. సాధారణంగా అవసరమైన ఖర్చులు అనేది చేయట్లేదు. కానీ ఇప్పుడు ఈ Mithuna Rashi వాళ్ళకు వచ్చేటప్పుడు ఎక్కువ పర్సెంట్ అనవసరమైన ఖర్చులు వస్తాయి. ఈ 25% యాడ్ చేసుకొని ఇంకొక 25% కూడా అలానే ఖర్చులు పెరుగుతాయి వీళ్ళకి.
అంటే స్వయంకృత అపరాధం కొంత జరుగుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఏదైతే ఫైనాన్షియల్ పరంగా ఉండే విషయాలు కొంత కేర్గా ఉండాలి. డబ్బు వస్తుంది కదా అని ఖర్చు పెట్టడం కాదుగా, వచ్చిన దాన్ని కొంత యూటిలైజ్ చేసుకోవటం కూడా అవసరం. అలానే వీళ్ళకి తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం. సోదరుల మధ్యలో అన్యోన్యంగా ఉంటారు. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్యలో ఒక బాండింగ్ పెరుగుతుంది, బాగా సఖ్యతగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోర్టు సమస్యల పరిష్కారం కావటం, ఎక్కడో ఒక్కడ డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళు గతంలో ఇచ్చినవి అనుకోవచ్చు, వ్యాపారరీత్యా అనుకోవచ్చు, ఉద్యోగరీత్యా కూడా కొంత అమౌంట్, సమ్ అమౌంట్ వచ్చే అవకాశాలు జనవరిలో ఉంటుంది. పిత్రార్జితం కూడా కలిసి రావచ్చు, తల్లి సంబంధించిన ఆస్తి కలిసి రావచ్చు, చుట్టాల ఆస్తులు కూడా కలిసి రావచ్చు. అంటే ఏదో రకంగా కోర్టు ద్వారా వచ్చే, కోర్టులలో జాబులు, కోర్టు సంబంధించిన విషయాల్లో జాబులు రావటం, రక్షణ శాఖ ఎందు, నేవీ ఎందు, పోలీస్ స్టేషన్లో ఇలాంటి జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అన్నదమ్ముల మధ్యలో బాండింగ్ కూడా బాగా పెరుగుతుంది, సఖ్యత బాగా పెరుగుతుంది. అలానే ఇళ్ళు కన్స్ట్రక్షన్ నిర్మాణం ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. మెడికల్ ఫీల్డ్లో కూడా అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా బాగానే ఉంటాయి, వీళ్ళకి ప్రాబ్లం లేదు. దాని తర్వాత మిగతా గ్రహాలు మనం చూసుకునేటైతే శని యొక్క ప్రభావం. శని దశమ స్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి భాగ్యమాధిపతి అయిన భాగ్యరాశాధిపతి అయిన శని దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిలో ఉండే ఏదైతే రహస్యాలు ఉన్నాయో అందరికీ చెప్పడం మంచిది కాదు. వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. వాళ్ళు ఏదైతే వృత్తి ఉద్యోగ రంగాల్లో ఉన్నారో, ఏదైతే ప్రొఫెషన్లో ఉన్నారో ఆ ప్రొఫెషన్కి కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. అలాంటి ఇబ్బందులు లేకుండా కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా బుధగ్రహం. బుధగ్రహం వల్ల నేను ఇందాక చెప్పినట్టుగా మధ్య రకమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి విషయాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. అలానే రవిగ్రహానికి మనం వచ్చేటట్టయితే రవి ఎలా ఉన్నాడు, సూర్యభగవానుడు ఎలా ఉన్నాడు అంటే తృతీయాధిపతి రవి వీళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నాడు, కొద్ది వరకు మేలు చేస్తాడు. ఉద్యోగపరంగా ఇబ్బందులు కలుగుతున్నా ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఆతృత పడాల్సిన పని లేదు, ఆతృత పడాల్సిన అవసరము లేదు. రాహు యొక్క ప్రభావం వల్ల కొంతమంది శత్రువులు చేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రువులు చేరకుండా దుష్టుల్ని చూసి దూరంగా ఉండాలంటారు. ఆ దుష్టులను చూసి దూరంగా ఉండటం చాలా మంచిది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచిది. అయితే ప్రధానంగా ఏంటంటే గ్రహస్థితి మనం చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకి, Mithuna Rashi వాళ్ళకి ఏంటంటే అందులో ఆరుద్ర నక్షత్రం కూడా ఉంటుంది. రాశ్యాధిపతి బుధుడు. కొన్ని కొన్ని సందర్భాల్లో వివేకం కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆరుద్ర నక్షత్రం అనేది శివుడు నక్షత్రం, అది మిథున రాశిలో ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఏంటంటే కల్మషం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కోపం అలానే ఉంటుంది, ఉద్రిక్తి అలానే ఉంటుంది, ఎవరినైనా కూడా తిడతారు, అరుస్తారు, కానీ లోపల మటుకు కుళ్ళుతనం అనేది ఉండదు. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఓపెన్ హార్ట్, అంటే ఓపెన్ హార్ట్గా మాట్లాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఓపెన్ హార్ట్గా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఓపెన్గా మాట్లాడే అవకాశం ఉంటుంది, కానీ లోపల ఎలాంటి భావం లేకుండా, చెడు భావం లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలి.
విశేషంగా ఎటువంటి పరిహారాలు వీళ్ళు బాగా కలిసి వస్తాయి అంటారు?
పరిహారాలు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా దక్షిణాకాళి స్తోత్రాన్ని, తారా మహాదేవి స్తోత్ర పారాయణం చేయాలి. దత్తాత్రేయ స్వామి యొక్క కవచం, దత్త కవచాన్ని చదువుకోవటం ఒకటి. శనగలు ఉండలు గురువారం రోజున ప్రధాన అర్చకులకు పెట్టి, ప్రధాన అర్చకులకు ఇచ్చిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత భక్తులకు పంచడం చాలా మంచిది. అలా దానితో పాటు వచ్చేటప్పటికల్లా అంగారకుడి యొక్క ఆరాధన, అంగారకాయ విఘ్నశక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, తత్పురుషాయ విద్య మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా Mithuna Rashi వాళ్ళందరికీ జనవరి మాసం ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.